అంటే ఎన్ని రోజుల నుంచి ఈ నీళ్ళు ఇట్లా తాగుతున్నావు?
One month.
One month నుంచి. ఎట్లుంది రెసిపీ? బాత్రూమ్ బాగా వస్తుందా?
బాడీ బీ ఫ్రీ, మంచిగా ఫ్రీగా ఉంటుంది.
ఒత్తు అంటే ముందు బాత్రూము ఒత్తుగా వస్తుండే కదా.
వెయిట్ కనిపించకుండా మంచిగా ఫ్రీగా. లాస్ వెయిట్ ఎక్కువ అంటు అనిపిస్తుంది. ఇప్పుడు అంత లేకుండా మంచిగా ఫ్రీగా ఉంది. వెయిట్కి చాలా మంచిగా ఉంది. లాస్కి వెయిట్ లాస్కి,
అంటే బాత్రూమ్కి జర పర్లేదు అయితే.
హెల్దీకి.
చూసిర్రా ఫ్రెండ్స్, మా బొమ్మర్ది ఉడే వేడి నీళ్ళు తాగి బాత్రూమ్ పోయి వచ్చి అప్పుడు ఏదైనా ప్రయత్నిస్తాడు. ఎందుకంటే చాలా హెల్త్కి మంచిది ఇది. ఏమైనా అనుకోండి, హెల్తీగా ఉండండి, ఆరోగ్యంగా ఉండండి. జై జవాన్ జై కిసాన్ అన్నట్టు. ఇక తగ్గేదేలే. అంటే మా మామ చూడండి ఎట్లా చాయ్ చూడండి. ఎక్కడ తెచ్చినావు మామ చాయ్?
Grand shape.
అవు మామ, అందరికీ పైసలు ఇచ్చినావు కదా, ఎందుకు ఇచ్చినావు?
నా పత్తి ఫస్ట్ రోజు అందరికి ఇస్తూనే ఉంటా ఇంటోళ్ళకు ఇంటోళ్ళకు ప్రతి ఫస్ట్ రోజు.
ఇయ్యాల ఇయ్యాల రూల్ అది, లేకపోతే ఎట్లా? నేను నీళ్ళు తాగుతున్నా భయ్యా, నేను ఇది తాగంది ఏ పని కాదు నాకు. అది
అమ్మా బంగారం.
బంగారం ఎక్కడ పోయింది?
ఏంటి ఇందా.
పొట్టి బంగారం ఇక్కడ
బంగారం బాత్రూమ్ పోయింది.
బంగారం బా. సుందరిక డేంజరా,
పందికొక్కు.
పందికొక్కు డేంజరా?
సుందరగా డేంజర్.
ఎందుకు?
సుందరక ఏంటంటే అది సన్నగా ఉంటుంది, గుయ్యమని వస్తే కరిచిందనుకో చాలా డేంజర్. అది కరిస్తే మనకు కడుపులో పిల్లలు అవుతాయి, సుందరక పిల్లలు.
కరిస్తే పిల్లలు అయితే
సుందెల్కవే అవి చిన్న చిన్న పిల్లలు అయిపోతాయి.
చిన్న చిన్న పిల్లలు అవుతాయి కడుపులో.
ఎలుక పిల్లలు, ఎలుకలు,
అయితే దాన్ని మనం ఇక బాత్రూమ్ పోతే ఆ బాత్రూంలో అవి పిల్లలు వెళ్ళిపోతాయి.
ఎలుకలు సుందెలకలు.
మళ్ళీ దానికి పెద్ద ఏ మంత్రం వేయించాలి, అక్కడ ఇక్కడ ట్రీట్మెంట్ చేయించాలి. పందికొక్కని ఏమి ఉండదు కానీ ఏంటంటే రంధ్రాలు కొడుతుంది
సుందరేలక సుందరేలక సుందెలక గురించి చెప్పిన మా మామ.
సుందరక.
అది అదే అది డేంజర్ అయితే ఎప్పటికైనా.
చాలా డేంజర్ అది.
మరి మీ ఇంట్లో ఉందా?
లేదు మా ఇంట్లో.
ఏడుంటుంది అది ఎక్కువ శాతం?
బాత్రూంలో
బాత్రూంలో ఉంటుంది, ఇట్లా బాత్రూంలలో ఉంటుంది.
బాత్రూమ్. దానికి దీనికి అంత తేడా ఉందా?
అది ఎంత గింత ఉంటుంది మన సుందరికి వచ్చి సన్నం.
ఆహా.
పందికొక్క ఇట్లా అర్ధ కిలో ఉంటుంది, కిలో అర్ధ కిలో ఉంటుంది పందికొక్కు.
ఆ డోర్ కొరికింది ఎవరు? పందియా?
పంది.
పందికొక్కు.
పందికొక్క కొరికిందంట. అబ్బా, పెద్ద డోర్ కొరికింది. ఒక ఫీటు కొరికిందమ్మా డోర్. దాని పని చూడు. మా అత్తమ్మ మా మామ పని చేస్తుంటే మా అత్తమ్మ వండుకుంది. ఇదేమో న్యాయమా అత్తమ్మ? చూసారా ఫ్రెండ్స్, ప్రతి ఇంట్లో భర్త లోపట వస్తే పిల్లి అవుతాడు అనేది ఇది హండ్రెడ్ పర్సెంట్ నిజం. ఇది ఇది అర్థం చేసుకోరు. అత్తమ్మ ఇదేనా నువ్వు?
ఇవాళ న్యూ ఇయర్ కదా.
నీ ఇయర్ కదా, ఇగో చూసిన. రేపు వద్దామా మరి?
కాఫీ చేయాలా చాయా?
ఇగో చూడు, కాఫీ చేయాలా చాయ్ చేయాలా అంటే ఇట్లా ఎన్ని రోజుల నుంచి చేస్తున్నామా కాఫీ చేయడం? మా చూస్తురా ఫ్రెండ్స్,
చిక్కగా చిక్కగా చేసాయి.
చిక్కగా చాయ్ చేయాలంటే చేసేదే గొప్ప అంటే మళ్ళీ చిక్క చాయ్ అంట.
చక్కెర కొంచెం వేయాలి.
చక్కెర కొంచెమా, ఇంకేమైనా వేయాలా?
ఏమలే.
అది మా కష్టాలు అర్థం చేసుకోండి ఫ్రెండ్స్. ఎందుకంటే మేము నిజాలు చెప్తే ఎవ్వరు నమ్ముతలేరు. ఇప్పటికైనా నమ్మండి. ఇంట్లో లేడీసు పని చేయడం ఏమో కానీ మన మీద రుద్దడం మాత్రం ఎక్కువ. అత్తమ్మ ఇది కరెక్టేనా? రాంగ్. మా అత్తమ్మ డ్యాన్స్ ఎట్లా ఆడిందో మీకు వీడియో పెడతా. రిక్షా వాలా అంట, ఆపురా రిక్షా వాలా.
హాయ్ ఫ్రెండ్స్ అందరికీ. ఇంకా చూసుకోండి, మొత్తానికి అయితే వరలక్ష్మి అయితే ముగ్గేస్తుంది. హ్యాపీ న్యూ ఇయర్ ముగ్గే అని అనుకున్నాం, కానీ ఆల్రెడీ ఇక్కడ ముగ్గేస్తుంటే నేను అన్నాను ఏమన్నా పాటలు పెడదామా అంటే ఏడుకొండల స్వామి పాటలు అయితే పెట్టినాను. మా ఇంటి దేవుడు ఆయననే కదా, చిన్న హోప్ ఆయన పాటలు వింటే చాలా ప్రశాంతంగా ఉంటుందని పాటలు అయితే పెట్టిన. పెడుతుంటే సోనా వాళ్ళ తమ్ముడు వీళ్ళిద్దరు కలిసి ఎట్లా వేస్తుర్రో చూడు. అసలు ఎక్కడైనా మగవాళ్ళు ఆడవాళ్ళు వేసుడే మగ అంటే మగవాళ్ళు వేయడం చూడు, మగవాళ్ళకి ట్రైనింగ్ చెప్తూ ఉంటారు. ఇక వాళ్ళు వేస్తూ ఉంటే వీళ్ళు ఏం చేయాలా? మా మామ చూడు ఈ నెల ఇరవై రెండుకి ఢిల్లీలో అయోధ్యది ఓపెనింగ్ కదా, ఇక కొంచెం ఆంజనేయ స్వామిది బాయ్ బోల్తే అనే సాంగ్కి డ్యాన్స్ ఆడుతున్నా.
ఇది ఇంత చిక్కగా తెప్పిద్దాం అనుకున్నా, కానీ ఆయన గీరేస్తున్నాడని ఇప్పుడు సప్లై అయిపోతున్నా. ఇప్పుడు అదే వంద రూపాయలు చికెన్ తెప్పిస్తాను.
జై జై బజరంగ్ జై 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 అని అనే సాంగ్కి అయితే ఇట్లా డ్యాన్స్ చేసుకుంటూ ఇక చూడు ఆయన ఎన్ని ఆటలు ఆడిండు, ఎన్ని చేసిండు.
మా బిడ్డ చేసింది అన్నదమ్ములు ఇట్లా ఏమైనా పైసలే మొక్కుతారు
నాకైతే మస్తు అంటే మస్తు.
ఈమెనే అన్నట్టు
ఏం చేస్తున్నావు మా అంటే డ్యాన్స్ చేస్తున్నా చేయొద్దా అంటే చెయ్యి చెయ్యి మామ అని.
ఇట్లా అన్నట్టుంది. ఫోను
ఇక మా ఇంకో మామ ఉండి మా పిల్లికి పాలు పెడతాను, అది దొడ్డు పిల్లి అంటే అవునా సరే పెట్టు పెట్టు.
అంటే ఆయన వద్దంటే వద్దంటుండే, పైసలు
తర్వాత ఉండి ప్రశాంత్ ఉండి ఇంకా ఇదే కలరు ముగ్గు వేస్తుంటే ఆహా సరే ఎక్కడికైనా పోదామా అని అనగానే అందరూ ఉండి ఒక మాట అన్నారు, కాళికామాత ఫలక్నుమా కాళికామాత టెంపుల్కి వెళ్దాము, అక్కడికి వెళ్ళి కొంచెం చూసొద్దాము అని అనగానే సరే అందరం ఎంఎంటీఎస్ ట్రైన్ అయితే ఎక్కడం అయితే జరిగింది.
ఇవాళ ఒకటే రోజు ఇది వచ్చినప్పుడల్లా మీరే రాసిస్తున్నారు ఫోటోలు కళ్ళు ఇవే చెప్తారు ఫస్ట్ కూడా. వచ్చినప్పుడల్లా రాసిన కళ్ళు ఫోటోస్ కవర్ చేసుకున్నాను.
కానీ మేము అనుకున్నాము ట్రైను మేము అనుకున్న టైంకి వస్తుందేమో అనుకుంటే ఒక half an hour one hour late
ఏదో పైసలు
ఇంకా కవర్ ఉందాము ఇంట్లో.
అయింది. అప్పటికి వచ్చింది వన్ అవర్ థర్టీ మినిట్స్ అయింది.
అలా
లెవెన్ ట్వెల్వ్ థర్టీకో ట్వెల్వ్ ట్వంటీకి వచ్చింది ట్రైను.
ఆ టప్పులు వేసే
ఇక ఫలక్నామాలో దిగి ఇక మెల్లమెల్లగా అందరం అయితే దిగినాం. దిగి దర్శనానికి వెళ్తుండగా అబ్బాబా ఎంతమంది పబ్లిక్ అన్నీ మేము అడిగాం, ఎక్కడికి పోతుర్రు అంటే ఫలక్నుమా కాళికామాత ఇక్కడ ఎక్కడో రోడ్డు అక్కడ ఉంది కదా
కింద కవర్ వేసిన
అప్పటికప్పుడు ఈ బయట ఈ బట్టలు ముడేసి
మీకు తెలుసా అంటే మాకు తెలుసు మేము బి అటే పోతున్నాం అంటే సరే అని ఇక అందరం అయితే గుడికి అయితే బయలుదేరినాం భయ్య.
అది ఏమున్నా ఇట్లా
ఇంతమంది పబ్లిక్ని నేను ఎప్పుడు చూడలేదు భయ్య.
ఒక రాయి పెట్టాలి.
ఎందుకు అని అంటే నాకు తెలిసిన వరకు అమావా అమావాస్యకి అన్నదానం జరుగుతుంది.
రాయి కాదు, ఆ దర్వాజాకు ఒక చెక్క కొట్టి మూర కూర్చొని మంచిగా
నేను ఫస్ట్ నుంచి నా దగ్గర అమ్మ గుడికి ఉన్నప్పటి నుంచి అయితే అమ్మవారికి అయితే దర్శనానికి అయితే వెళ్తున్నప్పుడల్లా భోజనాలు అవుతు అన్న అమావాస్యకి భోజనాలు అవుతాయి.
ఆరు లక్షలు వస్తుంది.
ఇక ఆదివారం ఆదివారం అయితే అభిషేకం అయితే పక్కా
మనం లేకుండా.
నువ్వు లేపకముందుకే లేస్తుంది.
జరుగుతుంది. సో ఒకప్పుడు ఉండేదానికన్నా పోయిన వన్ ఇయర్లో ఇంత మార్పు వచ్చిందంటే ఒక ఇన్స్టాగ్రామ్ నుంచే. ఇది కన్ఫామ్గా మీరు ఏమనుకున్నా కానీ ఒక ఇన్స్టాగ్రామ్ నుంచే ఫేమస్ అయిందని నేను అనుకుంటున్నాను. ఇంకొక ప్లస్ పాయింట్ ఏంటంటే ఇక్కడ ఓపెన్ ప్లేస్ ఉండడం వల్ల జనాభా బాగా పెరిగింది అని నేను బి అనుకుంటున్నాను. ఇంకో విషయం అయితే చెప్పాలని నేను అనుకుంటున్నాను భయ్య, ఏ గుడికి వెళ్ళినా ఎక్కడికి వెళ్ళినా ఒకటే నిజము ఇది, ఎవరేమనుకున్నా ఎక్కడికి వెళ్ళినా వాళ్ళ మన చేతిలో అయ్యేది మన రాతలో అయ్యేది ఉంటే అవుతుంది, అది అయ్యేది <clears throat> కాకపోతే కొంచెం వాళ్ళు ఏమైనా సపోర్ట్ చేసి దాన్ని ఏమైనా జరిపే అవకాశాలు అయితే ఉండొచ్చు.
టప్పులు వేసినామా బాసనలు పెడతా.
అంతకు తప్పితే ఇంకేమి లేదు. కానీ ఖచ్చితంగా అమ్మవారి దర్శనం అయితే చేయడం అయితే జరిగింది. మీరేమనుకోరని అనుకుంటున్నాను. కానీ కొంచెం లైవ్ ఉంది, ఆ లైవ్ చూడండి. వరలక్ష్మి అనుకోకుండా ట్రైన్ వచ్చే టైంకి ఎదురైంది. ఈ ట్రైన్ సడన్గా వచ్చింది, భయం భయం అయింది. ఇక మన మొత్తుకోవడం అయితే ఘోరంగా అంటే ఘోరంగా మొత్తుకున్నాను. ఎందుకు మొత్తుకున్నానంటే ట్రైన్ వచ్చింది, ట్రైన్ వచ్చే మూమెంట్లో ట్రైన్ ఎదురుగా వెళ్ళిపోయింది, భయం అయింది.
టీం టీం అంతా
ఇంటికైతే వచ్చేసాం భయ్యా. ఈ విధంగా అయితే దర్శనం చేసుకుంది
రాను మామ, నీకు మందు ఆపిస్తా.
అన్నం తిని పోనీ మెల్ల ఉండమంటలేం, పో అన్నం తిని పోండి.
అమ్మవారి దయ వల్ల.
తిన్నాగా.
అరే వద్దురా అది.
మా బచ్చి మా
జర అయినాక ఇప్పుడే కాదు, ఆరేడు గంటలకు తిని పోండి.
చింటూ టోకన్ మామ,
మా బచ్చిని అడుగుతాం
మీ మామకి మందు కావాలంట,
తిని ఏమంటాను తిట్టి తిని పొమ్మంటున్నా.
బాబాయ్.
బాబాయ్కి మందు కావాలంట.
మళ్ళా పోయి వండుకొని
మా
సరిపోలేదా తాగింది?
ఆ,
ఎవరికి
మెత్త మంచిగా
బా ఎ- ఎన్ని ఎన్ని పెగ్గులు తాగినా?
మన స్టార్ట్ అయి
ఒకటే పెగ్గు తాగిన అన్న నీ అడుగు.
ఏ మెత్త మంచిగా
పెట్టే.
ఎంత తాగినాం కాదు, తాగినామా లేదా అనేది ఇంపార్టెంట్.
తా- మన మనిషికి బి ఇగో ఇగో ఈ- అది బి ఉండాలి కదా, ఏడు దాకా
ఏంది
అది ఏడు దాకా రావద్దు, అది
వస్తుందో ఆరు దాకా.
ఆడ ఈడ దాకా వస్తే పోతారు మీదికి.
ఏడు దాకా వస్తే పోతుంది బాత్రూమ్.
అదే ఇగో ఇగో అన్న, నాది మినిమం క్వార్టర్. పొద్దుగల అయినా సాయంత్రం అయినా ఒక్కొక్క క్వార్టర్ తాగుతా.
అది ఏడు దాకా ఉండాలి.
నీకేం చెప్తున్నామా, ఓ జాబ్ సర్చింగ్లో ఉన్నా, అది వచ్చింది అనుకో నీకు దావత్ ఇస్తా, అయిపోతుంది.
అయిపోతుందా?
ఇవాళ కొత్త సంవత్సరం అని మా బిడ్డ కాలు మొక్కుతాం ఇప్పుడు, నేను మా భార్య.
హండ్రెడ్ పర్సెంట్.
ఊరికిపోతున్నా.
సా చాలు పెయింటింగ్ పని చేసింది చాలు.
కాలు మొక్కే మీరు కాలు కొలుస్తారు, మీరు కాలు మొక్కి కాలు కొలుస్తారు మీరు వద్దు.
ఇంకా
అవును, అయితే చిట్టే తెప్పి ఇక చిట్టే తెప్పియాలన్న ఆ?
అందుకనే
మేము పోతున్నాం ఇప్పుడు.
అందరినీ బగాన్ చేస్తుంది ఇక చిట్టే తెప్పియాలి.
నేనైతే ఫస్ట్ రాగానే మొక్కినాను.
విన్నావా బాబాయ్, వీక్ ఆఫ్లలో నీ దగ్గరకు పనికి వస్తా, ఇంకా జాబ్కి ఎక్కుతున్నా.
మేము పోతున్నాం ఇప్పుడు.
ఆహా, ఇక ఇక చిట్టి బగాన్ చేస్తుంది మనుషులను.
నేను కూడా ఇడిచేస్తున్నా, షాప్ పెట్టేస్తున్నా నేను ఇంటికాడ. ఏ అవుతలే.
జాగ్రత్త బండి
నేను జాబ్ వచ్చేసింది ఎయిర్పోర్ట్లో, శంషాబాద్ ఎయిర్పోర్ట్లో.
సూపర్వైజర్గా వచ్చింది జాబు ఎయిర్పోర్ట్లో, వెళ్ళిపోతున్నాయి లోపలికి.
ఇప్పుడు దగ్గర వారం రోజులు ట్రైనింగ్.
మన పని మొత్తము సీఎం రేవంత్ రెడ్డి, ఎంపీలు వాళ్ళ దగ్గర పని మనది.
మీ మామనేమో బీజేపీ.
అట్లా ఏం చేద్దాం, అమిత్ షా వచ్చిండుగా మొన్న,
ఆ రోజు నాకు అప్పుడే వచ్చినా, నేను అప్పుడే వచ్చిన.
పోయి చూసుకొని
బండి వస్తా.
పండించొస్తావా లేకపోతే పోయి ఆడ రిపోర్ట్ కొట్టుతావా?
ఏహేలే, బండి వస్తా.
ఏ మైకు నీది సిక్స్టీ థౌజండ్ ఉంది కదా చలాన్.
ఏడు వేల తొమ్మిది వందలు ఉంది, ఎనిమిది వేలు.
యా, కొ- అది తక్కువ చేస్తుర్రంట, తక్కువ చేస్తే
ఎనభై పర్సెంట్
ఆ, మళ్ళా మూడు వేల ఐదు వందలు కట్టాలి.
మరి చేసి ఆ, మరి
అంతే కదా, అంత కడితే అయిపోతాయి కదా, తాగుడెందుకు, అదే
ఎయిటీ పర్సెంట్ కదా, మూడు వేల ఐదు వందలు కట్టాలి.
అదే మంచిగా ఇప్పుడు ఉన్నప్పుడు తెప్పించుకుంటా కదా జల్ది.
కట్టేస్తే బండి వస్తాయి కదా బయటికి.
ఊకే వాళ్ళని వీళ్ళని అడిగే బదులు.
ఎయిటీ పర్సెంట్ జీరో అంట, ట్వంటీ పర్సెంట్ కడితే బండి వస్తాయి కదమ్మా.
ఆయన అన్ని వీడియోలు తీసుకుంటాడు.
అయ్యో యూట్యూబ్
నాది ఎనిమిది వందల చిల్లర ఉంది.
నీకు ఏం నీకు రెండు వందలు
ఇక చూడు ఎనిమిది
నాలుగు వేల చిల్లర ఉంది.
కడితే మూడు వందలు కడితే అయిపోతుంది.
నాలుగు వేల చిల్లర ఉంటే
ఈసారి నీ బండి పట్టుకుంటే వదిలేసిరామ్మా, ఎందుకంటే ఆ బండి
ఏమో నేను ఎట్లా వద్దా అందుగురించే ఒప్పుకున్నాను. అది ఏమన్నా కానీ అయినా ఎవడు పట్టడు నా బండి.
ఆ, ఎందుకు తెలుసా ఆ బండిలో
నా బండి ఎవడు పట్టడు.
ఇగో ఇగో ఆయన ఒరిజినల్ ఆర్టీపీ ఇన్నే ఉంది.
సత్యం సార్ ఇవన్నీ ఎందుకు కానీ ఇవన్నీ చూపించద్దు కానీ బండి అది
నేను అసలు
ఆయన ఒరిజినల్ ఆర్టీపీ ఎక్కడ ఆర్టీఓలో చేయించి అదే ఒరిజినల్ ఆర్టీపీ
ఈసారి ఎవరైనా పట్టుకుంటే కథం. ఆ బండి ఈసారి ఎవరైనా పట్టుకుంటే లేలో సార్ అని తీసుకొని ఇచ్చేసి కుస్తో అయితే దేదో సార్ అని అంతే.
పెట్టుకోవాలి. ఎప్పుడన్నా బండి పట్టుకున్నా పనికొస్తుంది. మా తమ్ముని బండి ఒరిజినల్ ఆర్టీఓ అది లామినేషన్ చేయించి పెట్టినా.
నువ్వు నమ్ము, నువ్వు చూసావా? నేను అసలు హెల్మెట్ కూడా పెట్టుకోను, చక్కగా పోతా ఉంటాను.
ఎప్పుడు బండి పట్టుకుంటే పనికొస్తుంది కదా ఆయన.
ఏయ్, నువ్వు బండి తీసుకున్నప్పుడు ఎన్నిసార్లు పట్టుకోర్రా నిన్ను?
చక్కగా.
అవును నాకు ఎప్పుడు పట్టుకోలే, రెండు రెండు సార్లు పట్టుకున్నా.
నిన్ను
ఏం మూడు సార్లు నాలుగు సార్లు.
ఆహా రెండు అడుగు.
ఏ
మీరు బండి తీసుకున్నప్పుడు ఏ పోలీసు టచ్ చేయలేనా బండిని?
ఇగో వీళ్ళు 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 పట్టుకుంటే మళ్ళీ అప్పుడు అప్పుడు పోయి.
ఇస్తున్నావు ఇస్తున్నావా? రా. ఆ, మాకు తెలియదు కదా ఎట్లా చేస్తారో.
ఏం లాడు చేస్తున్నా?
ఏమో ఇంతగానం లాడుందా?
అయ్యో రాజమామ భుజాల మీద వేసుకొని పోతుండే ఈమెను.
ఏమ ఏమన్నా అంటే ఏమన్నా అంటే బెదిరిస్తున్నాను.
బేజా చూసినారా? బేజా బేజాలు తిని తి-
బేజా మళ్ళా ఆజాం ఆజాం బేజా తెచ్చి మేము వండుకో ఎప్పుడో నెలలో ఒక్కసారి వండుకుంటుంటిమి.
బేజా గ్రీన్ ఫైవ్.
ఆ,
మా ఆయన ఆజాం ఆజాం బేజా వాళ్ళు తలకాయ కూర తెచ్చుకొని ఈమె బేజా తీసుకొని వస్తుంది.
ఆ. ఆహా. వాళ్ళ తాత మస్తు ప- ఇనాం చేసిండు, మంచిగానే చేసిండు.
ఈమె చేతుల మీదనే పెరిగింది, అసలు ఇట్లా కింద దింపలే.
ఆ,
ఇట్లా ఒక్క నిమిషం ఇట్లా కింద ఏని
ఎవరన్నా ఒకరు ఎత్తుకోవాలి, ఎవరన్నా ఒకరు ఎత్తుకోవాలి.
ఆ రాజు అయితే రాజమామని అయితే భుజాల మీద వేసుకొని పోతుండే.
ఆ.
చిట్టి మాదేవి మళ్ళా
అందరితో అందరిని ఎత్తిపిచ్చింది అయితే.
రాజ్బా రా రాజ్మామ మయ్యాడు
ఆ, ఆ.
సుర్బాబు
ఇక నరిమామని అయితే కంపనికి ఎత్తుకొని పోతుండే.
సుడియాడు నరియాడు
<laughs>
కంపౌండ్కి
నాలుగైదంటే కథం. చిన్న తాత
రాపోరి రా, రాపోరి రా.
నాలుగైతే
అందుకేనా ఇప్పటికి కంపౌండ్వి అవి ఆ, పల్లీలు కావాలా, గుడాలు కావాలా.
నాలుగు కాగానే కంపౌండ్
రిక్షాలో కూర్చోబెట్టుకొని పోతుండే.
ఆ,
మా కాక అక్కడికే డ్యూటీ చేసి కంపౌండ్కి వస్తుండే.
అవు.
ఇక నరియాడు సైకిల్ మీద ఈమెను తీసుకొని పోతుండే.
అయితే మస్తు బర్కత్ ఇచ్చిండు వాళ్ళ తాత ఈయనకి. అదేంది ఏడు వేలు చీర అంటే మాటలా ఈఎంఐలా.
మూడు చీరలు.
అప్పట్లో అప్పటి జమాన్లే
ఆ జమానా ఇప్పుడు పదిహేను వేలు ఇరవై వేలు ఉండొచ్చు ఆ చీర.
నైన్ ట్వెల్వ్ టూ థౌజండ్ నైన్ టెన్
ఏడు వేలున్నర ఒకటి, రెండు వేలు ఒకటి, పదిహేను వందలు ఒకటి.
రెండు వేల నాలుగు పదిహేను మూడు చీరలు ఇప్పించి
అందుకే మస్తు సార్లు గ్రీన్ సీరనే వేసుకుంటుంది. Green green green. ఆహా, మీ తాత నిషాన్ అది గ్రీన్ అని గ్రీనే.
ఆ రింగులు కూడా ఆమెకే, ఆయన నిషన్.
ఆ రింగ్ కూడా మా నాయనే
ఏది?
ఆ గ్రీన్
అవి
ఈ చిన్ని.
రింగ్స్ సైడ్ రింగ్
ఈ రింగ్సా?
అందుకే తీయదు.
అగో. ఆహా,
అందుగురించి అసలుకే తీయం మేము. ఎంత అవసరం
వాళ్ళ తాత చూసినారా? వాళ్ళు మీ తాత బాగానే పెట్టిండే రింగ్స్.
అక్కికి పోగులు కుట్టించింది, ఈమెకి ఇవి తెచ్చింది.
అంతేనా? తాత నిషాన్ ఉండాలి కదా. బాబా, సోనాకి ఏం లేకుండేనా?
ఇంకేం లేదు.
ఆయనకి ఇస్తుండే, పైసలు ఇస్తుండే, పది రూపాయలు టిఫిన్.
పైసలు ఇస్తే పది రూపాయలు బర్త్డేకి కేక్ ఇస్తుంది.
మొత్తం మీ మీ మమ్మీకి ఎక్కువ కష్టపడ్డదా, మీ డాడీ ఎక్కువ కష్టపడ్డాడమ్మా మొత్తం మీద? మిమ్మల్ని జా- మంచిగా.
మా అమ్మ కష్టపడ్డది బాగానే, ఉప్పర్ పని, కూరగాయలు
ఆ,
అలా నాయన మొత్తం వస్తే చాలు మా
అమ్మడం.
ఆ,
ఇంట్లో పన్నెండు ఎప్పుడైతుంది, పన్నెండు ఎప్పుడైతుంది.
ఓ
మధ్యాహ్నం
పొద్దున పోతుండే కావాలని ఆమె ఒక్కొక్కసారి పింఛన్ రోజు
ఆహా,
ఐదు గంటలకు.
పోకపోతుండే. మేము పోలేవా పోవా అంటుండే. మేము పోను,
ఏమని చేసుకోరు,
ఏమని చేసుకో, నాకు ఆ పింఛనే వద్దంటుండే.
ఆ.
ఇక మైకులు గిన అందరం సతాయిస్తుండే, నీ అమ్మలో ఉన్నాడు, పైసల్లో ఉన్నాడు అని చెప్పి తిట్టుకుంటా తిట్టుకుంటా పోతుండే.
పైసలు లేవు. మా తాత ఎంబడ ఆమె పోవాలి ఎంబడ.
ఇక రాగానే ఇక ఇస్తుండే,
ఇక వాళ్ళు ఏం చేస్తారు, పింఛన్ తీసుకొని అద్దలాని కంపంలో కళ్ళు తాగి మెల్లగా వస్తుంది, ఊక్కుంటూ వస్తుంది.
ఊక్కుంటూ వస్తుండే.
కాదు, ఎ- ఎటుది ఎటు ఏం చేసినా కానీ కళ్ళు కోటరు మాత్రం మానేదట్లు లేరులే.
ఏమో మా తాత
కోటల్లో కళ్ళ మా
కళ్ళే.
కోటలు తాగడు మా తాత,
తాత
కళ్ళే.
కళ్ళే.
కళ్ళు తాగడు.
కళ్ళు
కళ్ళు అప్పుడు ఎంత ఉంటుండేమా? ముప్పై రూపాయల?
అప్పుడు ఈ పదిహేను రూపాయలు, ఇరవై ఇరవై రూపాయలు ఉంది.
ఇరవై రూపాయలు, పదిహేను రూపాయలు, లాస్ట్ ఇరవై రూపాయలు.
బచ్చి ఏమన్నా తాగింది అప్పుడు అప్పట్లో కళ్ళు?
చిన్నగా ఉండే, చిన్నగా ఉన్నప్పుడు ఐదేళ్ళ
మూడేళ్ళు ఐదేళ్ళ దాకా తాగింది.
ఐదేళ్ళ వరకు తాగిందా? పాలు తాగింది, చ- కళ్ళు తాగిందా?
కాకపోతే
ఏం పెట్టినా అంటే మంచిగా ఉండే చెప్పకుండా.
అయ్యో, చూస్తురా వరలక్ష్మి?
కంపౌండ్లో అన్నీ అన్నీ తినిపిస్తుండే,
హ? ఇప్పటికి బి ఇక
డబలు పూరి
ఆ సప్ప సప్పటివి నానువి అవి ఏవో అంటది చూడువా పల్లి.
చెవు
ఆ, అల్లి- ఇప్పుడు ఏమంటుంది తెలుసా?
సారీ.
కూర తీసుకురా, కూర తీసుకురా, వచ్చేటప్పుడు కూర తీసుకురా అంటుంది.
కానీ నువ్వు ఒక్కోసారి తీసుకో కదా, నువ్వు ఒక్కోసారి తిన్నావు అనుకో,
చార్జర్ ఫ్రై
ఉమ్.
అదే నా నువ్వే పోతావు.
ఏటికి?
డబల్.
కంపకి
అదే అంత టేస్ట్ ఉంటాయమ్మా పూరి.
అరే ఇట్లా చార్లు డబల్ రొట్టె కాదే చార్లా
ఏం కలుపుతారేమో మా వాళ్ళు మరి, ఏం కలుపుతారేమో.
ఏం కలుపుతావు
డబల్ రొట్టె.
మన మనం అంత అంత ప్రయత్నించినా దొరక ఛాన్స్ రాదు.
రాదు.
మరి వాళ్ళు రోజు చేస్తారు కదా, అట్లా ఏమన్నా ఏమన్నా ఉండొచ్చు.
పూరి ఏంది అదే ఏమో మసాలాలు వేస్తారు వాళ్ళు.
ఆ మసాలాలు తెలుసుకుంటే మనం ట్రై చేస్తే అవుతుండొచ్చు.
అయితే
రగడ రగడ మంచు శర్మ అంకుల్ పోగానే శర్మ రగడ ఇయ్య అంటుండే చిన్న తాత తెలుసా?
రగడ అమ్మమ్మ అయ్యా.
ఉమ్.
పోగానే ఇంత డొప్పల రగడ వేసి ఇస్తుండే.
ఇట్లా ప- ఆడ చెప్పేది అవసరమే లేదు.
నా.
పోయి తెచ్చుకొని తింటుండే నేను.
ఇప్పుడు పోయామంటే ముఖాలు చూసి ఆడ సౌదా వేసి పెట్టేసేయాలి పక్క.
ఈయనేమో బ్రెడ్ ఆమ్లెట్ లక్ష్మక్క అని ఉండే
ఆ,
ఆహా.
కిలో మీద
ఈయన ఈయన
కొత్తపేట కంపౌండ్ పోతుండే సోనా, సరూర్ నగర్ కొత్తపేట.
ఆ.
ఈయనైతే అత్తయ్య మామయ్య ఎంబడి పోతుండే, వీళ్ళు తీసుకోపోరని ఆదివారం వస్తే సన్మీదనే ఉంటుండే.
లక్ష్మక్క బ్రెడ్ ఆమ్లెట్
మామయ్య అత్తయ్య ఎంబడి పోతుండే సోనా.
మా అమ్మ మా నాయన అంటుండే, మమ్మల్ని అనకపోతుండే.
మమ్మల్ని అనకపోతుండే.
ఆ కంపౌండ్లో అందరికీ
వాళ్ళనే ఆ, వాళ్ళ దగ్గరనే ఉంటుండే సోనా.
నేను నేను అంటుంటే లక్ష్మక్క మా కొడుకుకి ఏమని అంటే
ఉమ్.
గుడ్డు బోండా బ్రెడ్ ఆమ్లెట్.
గుడ్డు బోండా లేకుంటే ఓడలన్నా తీసుకొని
ఉన్- ఉన్నారా లక్ష్మక్క?
ఏమో లేదు ఇప్పుడు.
పోయి కంపల్లో
కంపౌండ్
కంపౌండ్
కంపౌండే లేదు అప్పుడు.
కాంపౌండ్లో అమ్మేటామె
కంపౌండ్లో అమ్మాయిటామనా?
కంపౌండ్
ఏమో మరి పోయి ఉండొచ్చు.
మీ కొడుకు మళ్ళీ మీ దగ్గరికి రాడు, ఆడ మీ అక్క దగ్గరికి వస్తాడు అంటుండే.
మరి ఇప్పుడేమో ఇక్కడే ఉన్నాడు మరి. ఆ?
ఆ చిన్నప్పుడు, ఇది పెద్ద.
అంటే అప్పుడు ఆమె మా అత్తమ్మ ఉంటే ఈ సునాని ఇవ్వకు.
బా- కాదు మామ, నీకు ఎప్పుడు అనిపించలేదా? అప్పుడు అనిపించలేదా డబ్బులు ఉన్నప్పుడు మనిషి ఎట్లాంటి వాళ్ళు, ఎట్లా ఇట్లాంటి వాళ్ళు ఇట్లా అని?
అప్పుడు డబ్బులు చూడలేము.
అప్పుడు
అప్పుడు డబ్బులు
అప్పుడు మనిషి నియతి
డబ్బులు
అప్పుడు పైసలు లేవు.
అవన్నీ ఏం చూడ.
ఆ,
అవన్నీ ఏం లేవు అప్పుడు.
అప్పుడు పైసలు ఏం లేవు.
పైస అయితే అప్పుడు ఏముంది, ఇప్పుడు పైస ఉంటే అయినా ఇప్పుడు మా అత్త ఉంటే సోనాని ఇవ్వకు,
ఇప్పుడు పైస ఉంటేనే వాల్యూ. అప్పుడు అవన్నీ ఏం లేవు.
ఆ,
ఆమెనే దత్తత తీసుకుంటుంది.
ఇల్లు మొత్తం సోనాని పేరు మీదే రాసిస్తుంది.
రాము మామ వాళ్ళ అమ్మ
ఉమ్.
ఆ.
సాయమ్మ
సాయమ్మ ఎడిగిపోయిందేమో పాపం, ఆగమైపోయింది.
చంపిపోయింది.
బతికుందా?
ఏ అప్పుడు జోరు వానలు,
లే.
ఆమె ఫోటో ఉంటే చూపియండి, ఈడ పెట్టేస్తా.
ఇప్పుడు
కిస్మత్లో ఎవరైనా
పేపర్లో కూడా వేయించిండు.
పేపర్లు ఇచ్చిర్రు తిరగని ఊర్లే.
పేపర్ ఇప్పుడు యూట్యూబ్ ఫేమస్ అయిపోయింది. ఆమె ఫోటో పెడితే గుర్తు పట్టే వాళ్ళు బి
ఓ
ఆడ ఎన్ని
ఉంటారు.
పది పదిహేను ఏళ్ళు అవుతుంది.
సంవత్సరాల కింద, పది పదిహేను సంవత్సరాల కింద.
అప్పట్లోనే చాలా ముసలామె ఆమె.
ఆ, చనిపోవచ్చు.
ఆ, ఆ,
అప్పట్లో చాలా ముసలామె. ఒక్కొక్కనిగానే
అప్పుడు మస్తు వర్షాలు
అదే ఎవరో కావాలనే చేసిండు.
కనిపిస్తుంది.
ఉమ్.
ఆ,
డ్యూటీ చేసి వచ్చి నల్లకడ కూర్చుంది.
కురుస్తున్నారు తీపట వాళ్ళు కూడా.
అంతే పట్టింగ.
కానీ సోనాని బాగా లైక్ చేస్తుండే.
ఇక చాయ్ తీసుకోతున్నాం ఐదు గంటలకి లేపి గ్లాస్ ఇట్లా పట్టుకొని.
మబ్బులు ఐదు గంటలకు మీదికెళ్ళి బిల్డింగ్ మీదకెళ్ళి దిగి వస్తుండే.
ఆ.
వచ్చి దవడ కొడుతుండే, ఏ తీరా తీరా అని, నర్సియా తీరా.
ఇప్పుడు అందరు గుర్తుకొస్తారు కదా మామ, ఎప్పుడ ఎప్పుడైనా అనిపించినప్పుడు.
ఉన్నప్పుడు గుర్తుకు రారు, పోయినాకనే అందరు గుర్తుకొస్తారు.
ఇప్పుడు మనకు తెలిసి వచ్చేది ఏంది, ఉన్నప్పుడు చెప్పి జర చూసుకుని ఉండాలి.
అంతే అదే
లేనప్పుడు కన్నా.
ఇక ఈయనని తీసుకొని పోతుండే, తీసుకొని మళ్ళీ నాకు తీసుకొని వస్తుండే చాయ్.
ఈయనకు చేస్తుంది.
చూస్తారు కదా ఫ్రెండ్స్, పాత జ్ఞాపకాలు అంటే ఏమో అనుకుంటాం కానీ పాత జ్ఞాపకాల్లో చాలా అనుభవాలు ఉంటాయి కదా మా.
మళ్ళా చాయ్ ఆయనకు తాపిచ్చి చ మళ్ళా మీ అయ్యకు తీసుకురా అని.
ఎప్పుడైనా ఏడ్చిన దినాలు ఉన్నాయా?
ఆ?
నేను నీ కంటి నుంచి ఎప్పుడైనా ఏడ్చిన దినాలు ఉన్నాయా?
ఆ, ఎందుకు?
యాక్సిడెంట్ అయినప్పుడు కాదు, మిగతా టైంలో
ఓ.
మిగతా టైం
గుర్తుకొచ్చినప్పుడు
గుర్తుకొచ్చినప్పుడు ఎవరైనా మామకి నీ నీ లవ్ స్టోరీ ఉందా ఏమన్నా?
అసలు
బంగ్లమ్మ వాళ్ళ అమ్మ ఉండే బంగ్లాల్లో.
నువ్వు కా ఈడికేది నల్ల దాకా అడుక్కుంటావు. అడుగు.
మా అత్త చూడు ఎట్లా అడుగుతుంది. గ్రేటే నువ్వు.
ఈడికేది నల్ల దాకా అడుక్కుంటావు. నా గురించి ఏమన్నా బ్యాట్ ఇట్లా నువ్వు చెప్తే అప్పుడు అడుగు.
అంతే చూసినా బచ్చి. అది ఫ్రెండ్స్, మీకు నచ్చితే లైక్ షేర్ సబ్స్క్రైబ్. ఏమన్నా ఉంటుందేమో అనుకున్నా కానీ ఏం లేదంటుండు.
నువ్వు
నువ్వేమని చెప్తావా బచ్చి? మా అత్తమ్మ చూడు ఇట్లనే ఫోకస్ పెట్టింది నా మీద.
ఆమె ఏంటంటావు? ఎందుకు వాళ్ళ అక్కలకు కూడా అడుగు.